Hello guys, welcome to my channel Blooming World. మీరు వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి, నేను నా Tirupati experience ని షేర్ చేస్తాను. మేము సికింద్రాబాద్ టు Tirupati ట్రైన్ బుక్ చేసుకున్నాము. బట్ లింగంపల్లి వెళ్ళి సికింద్రాబాద్ వరకు జనరల్ టికెట్ తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. బేగంపేటలో టీసీ వచ్చి చెక్ చేశారు, మీ టికెట్స్ లేవు అని. ఇలా చేయకూడదు, ఫైన్ పే చేయాల్సి వస్తుంది, మళ్ళీ వచ్చి ఫైన్ రాస్తున్నారు. బట్ లక్కీలీ సికింద్రాబాద్ స్టాప్లో వచ్చేసి టికెట్స్ కన్ఫర్మ్ చేసి వెళ్ళారు. అట్లా ట్రైన్ జర్నీ మంచిగా అయింది. And next Tirupati room actually మేము ముందే బుక్ చేసుకున్నాం. అన్ఫార్చునేట్లీ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. అది ఇంకా రికమెండేషన్ ద్వారా వెళ్ళాము. బట్ మేము 3 అవర్స్ వెయిట్ చేసాము, వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా హోటల్ వాళ్ళు ఇంతసేపు వెయిట్ చేశారని రూమ్ ఇచ్చారు. It's a good thing. ఇంకా ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళామన్నమాట. 3 అవర్స్ పట్టింది. యాక్చువల్లీ 2 అవర్స్ ఆపేశారు. అంత రష్ అయితే లేదు వినాయక చవితి రోజు కాబట్టి. దర్శనం చాలా బాగా జరిగింది, నెట్టే లేదు. దర్శనం అయిపోయిన దగ్గర నుంచి ఫుల్ వర్షం అనమాట. ఇంకా అక్కడ ఏమీ ఎక్స్ప్లోర్ చేయలేదు, ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. మార్నింగ్ షాపింగ్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఒక క్యాబ్ డ్రైవర్ కింద అన్ని టెంపుల్స్ చూపిస్తాను, 1500 పే చేయమన్నారు. ఓకే కదా అని చెప్పి ఇచ్చేసామన్నమాట. ఇంకా కిందకు వచ్చే దారిలో హనుమాన్ టెంపుల్, Tirupati ఇస్కాన్ టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఖచ్చితంగా వెళ్ళాల్సిన టెంపుల్ అది. కపిల్ తీర్థం వాటర్ ఫాల్స్ ఇప్పుడు మీరు చూస్తుంది అదే అనమాట. అండ్ కింద అమ్మవారి టెంపుల్ అండ్ మల్టీ టెంపుల్ వీటన్నిటికీ తీసుకెళ్లారు. బట్ అన్నీ పక్క పక్కనే ఉన్నాయన్నమాట. 1500 అంటే కొంచెం ఎక్కువే అనిపించింది. అదే నా Tirupati experience. Thank you for watching.